మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఇంకా నాకు వచ్చేసరికి మీరు అన్నట్టుగా ఏదైనా నేను అందరికీ రిపీటెడ్గా చెప్పేది, మన ఆలోచన విధానం నుంచి వెళ్ళి, మన డైలీ చేసే పనిలో ఎఫిషియన్సీ నుంచి వెళ్ళి, మన ఓవరాల్ ఈ సొసైటీలో మన ప్లేస్ అంటే స్థానం వరకు అన్నిటినీ డిసైడ్ చేసేది మనం తినే ఆహారం. ఈ నాలుకనే లోపలికి ఏం పోతుంది, బయటికి ఏమొస్తుందని ఈ రెండిటి మీదనే మన జీవితం ఆధారపడి ఉంటుంది. లోపలికి అవసరమైనది అవసరమైంది అవసరమైనంత తీసుకుని, బయటికి అవసరమైనది అవసరమైనంత వస్తే ఖచ్చితంగా మనము హ్యాపీగా ఉంటాం, మన చుట్టూ ఉన్న ప్రపంచం హ్యాపీగా ఉంటుంది. సో తిండికి వచ్చేసరికి బేసికల్గా 80% కంట్రిబ్యూషన్ మన బాడీలో. చాలామంది అడుగుతారు, నేను రాగానే కూడా కావ్య మీరు అందరూ సార్ రోజు వర్కౌట్ చేస్తారు. అబద్ధం చెప్పదలుచుకోలేదు, నేనేం రోజు వర్కౌట్ చేయను.
మరి
డెఫినెట్గా వారానికి 3 రోజులు చేస్తాను. బట్ రోజు అయితే పోయి గంటలు గంటలు జిమ్లో ఉండను. నేను అదే చెప్పదలుచుకున్నా, మన 100%లో 80% డైట్. డైట్ మాత్రం డైలీ అట్లీస్ట్ 90 to 95% కన్సిస్టెన్సీతో చేస్తాను. అంటే ఏంటి, కార్బోహైడ్రేట్ శాతాన్ని అవసరానికే తీసుకోవడం, అదే low carbohydrate or at times no carbohydrate. అంటే నో కార్బోహైడ్రేట్ అంటే కార్బోహైడ్రేట్ ఉంటుంది కానీ అది ఫైబర్ రూపంలో వస్తుంది. So low carbohydrate, high protein. High protein అంటే egg whites, chicken, fish, salmon fish, any type of fish and paneer, soya chunks, ఇట్లాంటి ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటూ ఫైబర్ కంటెంట్, ఆకుకూరలు, కూరగాయలు, fresh fruits, non sweet fruits. మళ్ళీ చెప్తున్నా, మంచిగా రోజు అరటి పళ్ళు తింటా, రోజు మంచి స్వీట్గా ఉన్న అదేంటి మామిడి పళ్ళు తింటా అంటే మళ్ళీ రెడ్ వచ్చే కథ మొదలాయి. సో ఇవి తీసుకుంటూ ఫ్యాట్స్ను కొంచెం మోతాదులో అంటే ఒక 10 to 20% కంట్రిబ్యూషన్లో తీసుకుంటే ఖచ్చితంగా హెల్త్ బాగుంటుంది. అది ఎవ్రీథింగ్ నేను చెప్తున్నా కదా, ఫిజిక్ అంటే చూడ్డానికి మనం తినే ఆహారం చూడ్డానికి అందంగా చేస్తుందా లేదా అనేది నేను కరెక్ట్గా చెప్పలేను, కానీ ఓవరాల్గా నిన్ను చూడగానే హ్యాపీ అనిపించే స్టేజ్కి తీసుకొస్తుంది. ఎందుకంటే you'll be happy because you're physically good, mentally good, కాబట్టి యుల్ బి హ్యాపీ. మనం హ్యాపీగా ఉంటే డెఫినెట్గా ఎదుటోళ్ళకి హ్యాపీనెస్ ఇస్తాం, అలా డౌట్ లేదు. ఎందుకంటే మనం హ్యాపీ, మన హ్యాపీనెస్ ఎదుటోళ్ళకు ట్రాన్స్మిట్ అవుతుంది. సో ఈ కార్బోహైడ్రేట్ గురించి కొన్ని మిత్స్ ఉన్నాయి. ఏంటి అంటే, సార్ నేను అడగంగానే రొటీన్గా వచ్చే ఆన్సర్ చెప్తాను, సార్ ఒక్కటే పూట తింటా సార్. ఒకటే పూట తింటా అంటే అర్థం ఏం తెలుసా? Most of the 99% of the people అంటే మధ్యాహ్నం ఒక పూట అన్నం తింటారు, మళ్ళీ పొద్దున అదే ఇడ్లీ తింటారు, అదే చపాతి, అదే దోశ, అదే పన్నీర్ గిన్నీర్ అయ్యే సారీ పొంగల్ గింగల్ పూరి అన్నీ తింటారు. అదంతా కార్బోహైడ్రేట్. దాన్ని కన్సిడర్ చేయట్లేదు. రాత్రి చపాతీ తింటాను సార్. చాలామంది ఆ రాత్రి చపాతీ తినేదాన్ని డైట్ చేస్తున్నాను ఫీల్ అవుతున్నారు.
సో 35 ఏళ్ల వయసు దాటిన తర్వాత మన బాడీకి మనం తినే ఆహారంలో 30% అవసరం యాక్చువల్గా. మన జీవక్రియ మొత్తం, మన మెటబాలిజం మొత్తం తగ్గిపోతుంది. సో ఆ తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే, నీకు ఎక్స్పెన్సెస్ తగ్గినప్పుడు నువ్వు ఇచ్చేదంతా జమ అవుతుంది, బ్యాంక్లో బ్యాలెన్స్గా రెడీ అవుతుంది. ఆ బ్యాలెన్స్ పొట్ట గుట్ట అన్ని అన్ని రకాలుగా, ఇంక్లూడింగ్ స్కిన్ టోన్తో సహా. నువ్వు కార్బోహైడ్రేట్ తీసుకునే వాళ్ళ స్కిన్ టోన్ తెలిసిపోతుంది, ఆ టాడ్ స్కిన్ లాగా ఉండిపోతుంది. అదే మీకు మనం ప్రోటీన్ తీసుకునే వాళ్ళు, కొలాజిన్ కంటెంట్ ఎక్కువ ఉన్న వాళ్ళు తీసుకున్న ఫ్రెష్గా ఉంటుంది, రిజువనేటెడ్గా ఉంటుంది, యంగ్గా కనపడుతుంది. అండ్ థాట్స్ కూడా సేమ్ అట్లే ఉంటాయి. If you're physically good, you feel comfortable, you feel confident, you బేసికల్గా మన మీద మనకు కాన్ఫిడెన్స్, మన మీద మనకు ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటే definitely you will reflect on to the society. So నేను చెప్పేది ఏంటంటే 30% ఇప్పుడు తీసుకున్న దాంట్లో 30% మాత్రమే తీసుకోండి. కార్బోహైడ్రేట్ దయచేసి పొద్దున తినే బ్రేక్ఫాస్ట్ను కూడా మీల్గానే కన్సిడర్ చేయండి. రాత్రికి తీసుకునే కార్బోహైడ్రేట్ను కూడా మీల్గానే కన్సిడర్ చేయండి. మధ్యాహ్నం ఒక్క పూట అన్నం తిని మిగతా ఆ టిఫిన్ ఈ టిఫిన్ చేసి దాన్ని నేను డైట్ చేస్తున్నాను మోసం చేయొద్దు.
మరి ఇప్పుడు ఇంకా ఈ దోశలు, ఇడ్లీలు, చపాతీలు ఇవే మాకు టిఫిన్ గా ఏం తీసుకోవాలి సార్ మరి అవి స్కిప్ చేయాలంటే?
పండక్కో పబ్బానికి. పండక్కో పబ్బానికి. 12 నుంచి 7 మధ్యలో. అంటే ఇప్పుడు somebody is overweight or obese వాళ్ళ గురించి మాట్లాడదాం. ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు మాత్రం డెఫినెట్గా they should maintain this fasting. అంటే ఆ 16 అవర్స్ ఫాస్ట్ అనేది ఉండాలి. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అంటారు. ఈ ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది మన గ్లూకోజ్ కంట్రోల్లో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. Lot of scientific research has proven. So కాబట్టి ఆ 16 అవర్స్ ఫాస్ట్ ఎట్లా అంటే ఈవినింగ్ 7కి మనం తినడం మానేసి అప్ టు 11:30 12 వరకు.
12 తర్వాత.
ఈ టైంలో వాటర్, మహా అంటే బ్లాక్ కాఫీ లేదా lemon with some salt and water, ఇట్లాంటివి మాత్రమే, లేదా గ్రీన్ టీ ఇట్లాంటివి తీసుకుంటే 12 to 7.
okay.
12కి స్టార్ట్ చేసేటప్పుడు first meal should be protein. యూజువల్గా మనం ఏం చేస్తాము, ఏ ఇడ్లో దోశ తినేస్తే ఇది మనీ లాంటిదండి. Money will breed money. మీకు లక్ష వస్తే ఇంకో లక్షను సంపాదించి పెడుతుంది లక్షనే.
అవును.
సో అట్లాగే కార్బోహైడ్రేట్ ఒక్క ముద్ద తింటే రెండో ముద్ద తినమని చెప్తుంది. It is craving.
Craving.
Carbohydrate itself creates craving.
Okay.
మైండ్కి మీరు ఎప్పుడన్నా ఆలోచించండి, పొద్దున బ్రేక్ఫాస్ట్ చేస్తే లంచ్ ఆకలి అవుతుంది.
అవును.
అదే పొద్దున ఏం చేయకండి, అదే ఫస్ట్ మీల్ ప్రోటీన్ మంచిగా 7-8 పీసెస్ ఆఫ్ చికెన్ తీసుకోండి, మీకు సాయంత్రం దాకా ఏం ఆకలి కాదు. ఎందుకంటే ప్రోటీన్ డైజెషన్కి చాలా టైం పడుతుంది.
ఓకే.
కార్బోహైడ్రేట్ అనేది అలా తినగానే ఇట్లా ఇడ్లీ అయితే ఇట్లా తినగానే అట్లా వెళ్ళిపోతుంది, మంచిగా గ్లూకోజ్ ఇచ్చి ఇమీడియట్ గ్లూకోజ్ ఇస్తుంది, కడుపు ఖాళీ అవుతుంది, మళ్ళీ తినబుద్ది. అది మైండ్ను డల్ చేస్తుంది, బాడీని డల్ చేస్తుంది. అండ్ నీకు ఎనర్జీకి ఎంత 30% కావాలి, అది కాగా మిగిలినంత స్టోరేజ్లోకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు చాలా మంది మీరు అన్నట్టుగా 7 to 12 ఇది ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో 7, 12 అయిపోగానే వెంటనే ఏదో ఒకటి తినేసి, మనకున్న గ్యాప్ చాలా తక్కువ తినటానికి మళ్ళీ అని చెప్పి ఏది పడితే అది తినేస్తూ ఉంటారు.
కాబట్టి యా, so most of the times కొంతమంది ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవాళ్ళు, అంటే నేను తప్పుగా అనుకోవద్దు, అండ్ ఆ వ్రతాలు స్వాములు ఏమైనా పట్టుకుంటారు, కానీ పట్టుకున్న లాభం లేకుండా అది దొరికిన టైంలో చాలా ఎక్కువ తినేస్తుంటారు.
ఎలా తినాలి సార్? ఎన్ని hours gap? ఉపవాసాలు. అవును.
అది చాలా చాలా తప్పు. ఆ టైంలో తినమంటుంది కూడా అవసరానికి సరిపడే తినమంటున్నాను నేను. అంతకు మించి ఇంకా ఇంకా దొరికిందే టైం కదా అని చెప్పి 12 నుంచి 7 దాకా ఇష్టం వచ్చింది గుద్దుతా అంటే నడిచేది. సో అది.
ఓకే.
సో అప్పుడు కూడా ఫస్ట్ ప్రోటీన్ మీల్తో స్టార్ట్ చేసి నేను చేసి తినే చెప్తాను. 12 to 7 మధ్యలో నేను ఏం తింటాను అంటే యూజువల్గా ఫస్ట్ 4 ఎగ్ వైట్స్ ఇస్తారు, తర్వాత ఏ బ్రకోలియా లెట్యూస్ లాంటివి లేదా కీరా క్యారెట్ కలిపిన ఒక సలాడ్ కానీ అది తినేస్తాను.
ఓకే.
ఇంకా మరీ ఆకలి అయితే 2-3 టైంలో కొన్ని చికెన్ పీసెస్ తింటాను.
ఓకే.
మళ్ళీ సాయంత్రం కాగానే మళ్ళీ అరౌండ్ 5-6 o'clock 7 o'clock నేను ఇప్పుడు మరీ I'm not obese కాబట్టి నాకు మన తెలంగాణలో తెలుసు కదా చాయ్ అంటే పిచ్చి కాబట్టి చాయ్ తాగుతాను.
అవును. అవును.
సో ఈవినింగ్ ఏం తింటానంటే వర్కౌట్ అయిపోయిన తర్వాత ఒకవేళ వర్కౌట్ చేస్తే ఐదర్ వర్కౌట్ చేస్తా లేదా వాకింగ్ చేస్తా, కొన్నిసార్లు ఏది చేయలేము. చేసిన తర్వాత అరౌండ్ 7-7:30 మ్యాక్స్లో, ఒక్కొక్కసారి లేట్ అయిపోతే నేను 7కి వెళ్తే నా 9 కూడా కావచ్చు. అప్పుడు నేను ఐదర్ ఏదో ప్రోటీన్ షేక్ కొంచెం వెరీ రేర్లీ అండి, మంత్లీ ఫ్యూ టైమ్స్ అంతే, లేకపోతే ఇంట్లో ఉన్న చికెనో ఫిష్ తినేస్తాను అంతే.
ఓకే.
సో రైస్ అనేది ఎప్పుడో ఒకసారి అండి.
అసలు ఇంకా రైస్ ఐటెమ్ ఎక్కడ ముట్టినట్టే లేదు.
ఇంకొకటి నేనేం చెప్తా అంటే జీవితంలో నీ మీద నీకు ఎప్పుడైతే జాలి కలుగుతుందో, అబ్బో నేను మస్తు కష్టపడుతున్నా అన్నప్పుడు ఇంకా నువ్వు చెడిపోవడానికి ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది. అది నేను అందరికీ ఈవెన్ చిన్న పిల్లల నుంచి స్కూల్లో పిల్లల నుంచి అందరికీ చెప్పానంటే you should fool your brain.
Okay.
ఎట్లా ఫూల్ చేయాలంటే నేను కష్టపడుతున్నాను నీకు అనిపించొద్దు అంటే కొన్నిసార్లు అది చెప్పినట్టు వినాలి, ఎక్కువసార్లు నువ్వు చెప్పినట్టు అది వినాలి, కొన్నిసార్లు అది చెప్పినట్టు నువ్వు వినాలి.
ఎలాంటి సిట్యుయేషన్స్‌లో సార్?
ఎట్లా అంటే ఇప్పుడు నేనున్నా ఈరోజు నాకు ఈరోజు బిర్యానీ తినాలనిపించింది, 10 రోజుల నుంచి తినలే, ఈరోజు తినాలనిపించింది, తినలేదు అనుకో ఏదో రోజు దానికి కోపం వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి తినేసేయి, కానీ ఏం చేయి, ఆ దాన్ని నెక్స్ట్ మీల్లో కవర్ చేయి, నెక్స్ట్ మీల్ కట్ చేయి.
ఓకే.
This is called balance, balancing.
cut చేయి. హ్మ్. హ్మ్. అవును.
అంటే ఈరోజు నేను కార్బోహైడ్రేట్ ఇంత తీసుకున్నా, సో దాని నెక్స్ట్ మీల్ ఆ నెక్స్ట్ మీల్లో మొత్తానికి దానికి సరిపడా కట్ చేసి పెడతాను, లేదా ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్కువ వర్కౌట్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హా!
సో ఇది ఎప్పుడు దీన్ని మైండ్ఫుల్ ఈటింగ్ అంటారు. అంటే నేనేం తింటున్నా అనేది ప్రతి క్షణం నీ మైండ్లో ఉండాలి. ఈరోజు పొద్దున ఏం తిన్నా షెడ్యూల్ చెప్పమని నన్ను ఇప్పుడు లాస్ట్ 7 days నుంచి కూడా నేను పొద్దున్న లేచి నుంచి రాత్రి దాకా ఏం తిన్నానో చెప్పమని చెప్తాను నేను.
ఆ!
అర్థమవుతుందా?
ఆ!
ఆ మైండ్ఫుల్నెస్ అనేది ఉండాలి. అంటే నేను ఏం తింటున్నా, తింటున్న దాంట్లో అసలు ఏంది నిజంగా ఎంత క్యాలరీస్ ఉండేవి.
హ్మ్.
ఫస్ట్ ఇనీషియల్ డేస్లో అన్నీ చదివేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక ఆల్మోస్ట్ 6-7 years అయింది నేను ఇది ప్రాక్టీస్ చేయబట్టి, కాబట్టి నాకు అంతగా అవసరం ఉండదు.
ఆ!
చూసి చూసి నాకు ఒక మైండ్లోకి అది ఒక థాట్ వచ్చేస్తుంది.
హ్మ్.
బట్ ఒకటి తింటున్నప్పుడు ఎంత తింటున్నాను, ఇది నాకు ఎంత అవసరము, నాకు పర్ డే నిజంగా ఎంత కార్బోహైడ్రేట్ అవసరము, 50 to 80 to max 100 grams అవసరం.
హ్మ్. హ్మ్.
నేను నిజంగా తినే 2 ఇడ్లీలలో వచ్చేస్తుంది, ఎంత అన్యాయం, ఇంతకు మించి నాకు అవసరం లేదు అనే ఒక థాట్ ప్రాసెస్ని డెవలప్ చేసుకొని, అండ్ ఇది నిజంగా నేను చేస్తుంది రైట్ పని అని నమ్మాలి ఫస్ట్ పాయింట్.
ఓకే. హ్మ్. అవసరం లేదు. హ్మ్. హ్మ్.
అమ్మో విజిత బాగా తినేసింది, లేకపోతే ఇంకోళ్ళు బాగా తినేసింది, నేను తింటలేను, ఆ జాలీలోకి పోతే నాకు నువ్వు ఎప్పటికైనా ఇంకా బాగుపడరు.
ఓకే. కానీ చాలా మంది అంటారు సార్, ఒక ఇద్దరు ముగ్గురు ఒక దగ్గర ఉన్నప్పుడు కొంతమంది ఇంతే తింటారు, కర్రీస్ ఎక్కువ తీసుకుంటారు, రైస్.
ఆబ్వియస్లీ.
కొంతమంది ఇంత రైస్ ఉంటుంది, ఇంతే కర్రీ ఉంటుంది. అంటే ఏంటి అంత తింటున్నావు అని అంటే, నాకు ఇంత తినందే తిన్నట్టే ఉండదు అసలు అని చెప్పి.
నేను ఒకటి చెప్తే అదే విజిత, మన మైండ్కి ఏది ట్రైన్ చేస్తుంది అవుతుందమ్మా. మీరు 5 రోజులు 5 o'clock లేవండి, 6th day మీ అంతలో మీరు లేస్తారు. సో నేను అది ఇనీషియల్ డేస్లో ఇవన్నీ ఏ పనైనా మనకు బేసిక్గా నేను ఒకటి స్ట్రాంగ్గా నమ్మేది అంటే, మనకు చిన్నప్పటి నుంచి స్కూళ్ళల్లో కావచ్చు, మన కల్చర్లో, ఫుడ్ కల్చర్లో కాబట్టి అది నేర్పలేరు. అవునరా అసలు ఈ అన్నం ఇంత తినాల్సిన అవసరం లేదని చిన్నప్పటి నుంచే ప్రాక్టీస్లో ఉండుంటే మనకి ఇంత ఇబ్బంది కాకపోయేది. అట్లానే వాళ్ళలో ఉన్నాయి, ఎక్సెప్ట్ ఫర్ మెడిటేరియన్ ఆ 5 ప్లేసెస్ తప్ప ఎవ్రీవేర్ నిజంగానే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఉన్నాయి.
అట్లా మన కల్చర్లో కూడా ఆ కాలంలో అప్పుడున్న జీన్స్కి అవసరమైన అప్పుడున్న పనికి, అంటే ఎక్స్పెన్స్ ఎక్కువ ఉంది కాబట్టి అప్పుడు కార్బోహైడ్రేట్ అవసరమైంది. ఆ కార్బోహైడ్రేట్ కూడా మీరు నిజంగా ఆలోచిస్తే మా ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ మా దగ్గర మేమేం తినాం, జొన్న గట్కి తినేవాళ్ళము, రాగు జొన్నలు తినేవాళ్ళం, జొన్న గట్క మక్క గట్క తినేవాళ్ళం, కొర్రలు తినేవాళ్ళు. అర్థమవుతుందా? సో అన్నం ఎప్పుడో ఒకసారి పండగకు పబ్బంకి తినేవాళ్ళు. అంత జొన్న రొట్టెలే. జొన్న రొట్టెలు లేని కాలంలో నేను 10th class అక్కడ ఎన్నోసార్లు మక్క రొట్టెలు కూడా తిన్నాను. మేము పొద్దున్న లేవగానే జొన్న గట్క తిన్నాం. అండ్ దానికి మించి ఎంతో పని ఉండేది. ఇప్పుడు అంత పని లేదు, మనం తినేది pure white polished pure rice.
అవును అవును అవును.
అవునా కదా? సో నువ్వు మంచిది ఎక్కువ కార్బోహైడ్రేట్ నువ్వు ఇచ్చి తక్కువ పని చేస్తున్నావు. అండ్ మన జీన్స్ జెనెటిక్ జీన్స్ ఎప్పుడైనా కానీ ఎన్విరాన్మెంట్ని బట్టి మ్యుటేషన్స్ చెందుతూనే ఉంటాయి. ఆ కాలంలో వాళ్ళు చేస్తున్న పనికి తగ్గట్టుగా వాళ్ళు తింటున్న దానికి వాళ్ళ జీన్స్ ఉండినాయి. ఇప్పుడు మనం పనే లేదు కాబట్టి మన జీన్స్ కూడా మబ్బు అయిపోయినాయి, అవి కూడా మ్యూటేట్ అయిపోయినాయి. సో కాబట్టి నువ్వు ఎంత ఇస్తే అంత దాన్ని ప్రాసెస్ చేసి మంచిగా ఫ్యాట్ చేసి ఎక్కడొక్కడక్కడ ఫిల్ చేయడానికే పనికొస్తున్నాయి తప్ప, ఎందుకంటే పనే లేదు.
ఓకే.
సో కాబట్టి కాలం మారుతున్న కొద్దీ, మన పనిచేసే విధానం మారుతున్న కొద్దీ, మన జన్యుల్లో వస్తున్న మార్పుల కొద్దీ మనం ఇప్పుడు మన తిండిలో మార్పు తెచ్చుకోవడం కంపల్సరీ. ఆ కంపల్సరీలో ఏంటి అని అంటే, నేను వాడు తింటున్నాడుగా నేను తినడం కాదు, నేను తినొద్దు నాకు అవసరం లేదు అంటే నిన్ను చూసి ఇంకోళ్ళు నేర్చుకో.
నాకెంత అవసరమో నేను అంతే తింటా, వానితో నాకేం పని,
అంతే. అదొకటి ఏంటంటే నేను చేస్తుంది మంచి పని అని నమ్మాలి. అండ్ అప్పుడప్పుడు నిజంగా క్రేవింగ్ వస్తుంది ఏదో ఒకటి, అరే స్వీట్ చూస్తే ఎవరికైనా తినవద్దు, తినేసేయి. నేనేమంటే తిను, నెక్స్ట్
బ్యాలెన్స్ చేయాలి ఖచ్చితంగా. సార్ ఇప్పుడు ఇందాక మీరు ఒక మాట అన్నారు, అప్పటి కాలంలో వాళ్ళకు ఆ తిండికి తగ్గట్టుగా పని ఉండేదని. ఇప్పుడు కూడా వాళ్ళు అంతే పని చేసినా చేయకపోయినా ఆ కాలం వాళ్ళు ఎవరైనా ఉన్నారు అన్నా, విలేజ్లో వాళ్ళు పొలం పనులకు వెళ్ళకపోయినా ఇంట్లో కూర్చునే వాళ్ళైనా సరే 3 సార్లు తినే వాళ్ళు ఉన్నారు. అయినా వాళ్ళకు డైజెషన్ అవుతుంది.
అవుతుంది.
మనం ఒక్కసారి తిన్నా కూడా డైజెషన్ అవ్వట్లేదు. నాకు అరగలేదే అని అంటే, ఎందుకు అరగదు నీకు, వయసులో ఉన్న పిల్లవు, మాకు అరుగుతుంది కదా, రాళ్ళైనా అరిగించుకోవాలంటారు, నీకెందుకు అరగట్లేదు అని చెప్పి తిడుతూ ఉంటారు. ఎక్కడ వస్తుందంటారు?
అదే జెనెటిక్ మేకప్.
వాళ్ళ జీన్స్ వాళ్ళు ఒక వయసులో ఉన్నప్పుడు ఒక 35 to 30 to 35 years ఎంతో కష్టపడి వాళ్ళ అప్పుడున్న కాలమాన పరిస్థితుల ప్రకారం, వాళ్ళ పని ప్రకారం వాళ్ళ జెనెటిక్ మేకప్ అట్లుంది. అర్థమవుతుందా? సో కాబట్టి ఇప్పటికీ కొంచెం పని తక్కువైనా కానీ జీర్ణించుకోగలుగుతున్నారు. మనం ఎప్పుడు ఫస్ట్ నుంచి ఎక్స్పోజరే లేదు దానికి. సో మన జీన్సే మబ్బు జీన్స్.
<laughs> ఎఫెక్ట్ అక్కడే పడింది.
అంతే కదా మరి, it's genetic makeup. ఇప్పుడు చాలా మంది అంటారు, ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తా. ఇప్పుడు ఒక ప్యాంక్రటైటిస్ ఉంటుంది. ప్యాంక్రటైటిస్ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వస్తుంది. 1000 మంది తీసుకుంటే నిజంగా ఎంతమందికి వస్తుంది? ఐదుగురికి వస్తుంది. ఇప్పుడు ఈ ఐదుగురు పాపం నా దోస్తుగాడు బాటిల్ బాటిల్ తాగుతాడు సార్, నేను గింత మూతెడు తాగినా అంటే అది నీ కర్మ, అది నీ జెనెటిక్ మేకప్. సో అట్లా ప్రతి దానికి నీ జీన్స్ అనేవి మ్యాటర్ అవుతాయి. సో ఎస్పెషల్లీ ఈ ఫుడ్ అండ్ బాడీ బిల్ట్ అనేది పేరెంట్స్ నుంచి వచ్చింది, ఎన్వైరన్మెంట్తో నువ్విస్తున్న. అంటే ఎన్వైరన్మెంట్ అంటే ఏంటంటే ఎక్కడున్నావు, ఎంత పని చేసినావు, ఎంత టెంపరేచర్లో ఉన్నావు, ఎట్లా ఎంత మానసిక పరిస్థితుల్లో ఉన్నావు, వీటి బట్టి ఎప్పుడు మ్యూటేట్ అవుతూనే ఉంటాయి.
పరిస్థితి ఎలా ఉంది.
సో ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి అట్లా జీర్ణం కావడం అవుతుంది. మనం ఎప్పుడూ అట్లాంటి పరిస్థితులకు ఎక్స్పోజు కాలేదు కాబట్టి నడుస్తుంది.
ఓకే. ఇప్పుడు మీరు చెప్పిన ఈ ఫుడ్ డైట్ కానీ బ్యాలెన్సింగ్ కానీ ఇదంతా వయసును బట్టి పాటించాలా? చిన్న పిల్లల్లో కూడా చాలా మంది ఇప్పుడు నేను డైట్ చేస్తున్నా అంటే నా పిల్లల్ని కూడా నేనేం తింటున్నానో అదే పెట్టాల్సి వస్తుంది. అలా చేయడం కరెక్టే అంటారా సార్?
చైల్డ్హుడ్ ఒబెసిటీ ఎక్సలెంట్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే చైల్డ్హుడ్ ఒబెసిటీ అనేది చాలా ఎక్కువైపోతుంది. మనం ఇంతకుముందు ప్రపంచంలో మన దేశం భారతదేశము డయాబెటీస్ క్యాపిటల్ అయింది కదా, ఇప్పుడు ఒబెసిటీకి కూడా క్యాపిటల్ అయిపోతుంది. ఎందుకు అనంటే చైల్డ్హుడ్ ఒబెసిటీ పెరుగుతుంది. చైల్డ్హుడ్ ఒబెసిటీ అదే మళ్ళీ చెప్పుకొస్తున్నా, మనము తల్లిదండ్రి ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఫుడ్ అనేది కల్చర్. కల్చర్ మీరు బాగా గమనించండి, ఇప్పటికీ మీ అమ్మ వండిందే మీకు నచ్చుతుంది, మీ అత్త వండిన దానికంటే. చెప్తున్నా, ఎందుకంటే కల్చర్ మనం దేనికైతే అలవాటు పడ్డామో మన జిహ్వ చాపల్యం అంటుంది, సో దానికి మాత్రమే రెస్పాండ్ అవుతుంది. సో చిన్నప్పటి నుంచి మీరేం తింటున్నారో, మీరేం తిన్నారు, మీ పేరెంట్స్ ఏం తిన్నారో మీరు తిన్నారు. సో మీరేం తింటున్నారో మీ పిల్లలు అది తింటారు. కాబట్టి మీరు అండ్ ఇంకోటి, ఇప్పుడు మనం కొంతవరకు ఒక పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ నుంచి సడన్గా రీజనబుల్లీ గుడ్ అఫోర్డబుల్ స్టేజ్కి రాగానే ఈ comfortable food, pizza, burger, stored junk అన్నిటికీ మనం ఎప్పుడు, ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఎంజాయ్ చేయలేదు కానీ ఉద్దేశంతో మనం తెచ్చుకుంటాం. అన్ని నాన్ వెజ్లు అన్ని వాటితో పాటు రైస్ అని పెట్టి, సో అది పిల్లలకు అలవాటైంది. అలవాటు కావడం వల్ల నిజంగానే ఆ 14 ఏళ్ళ లోపు కూడా ఒబెసిటీ అనేది పెరిగిపోతుంది. అందుకే నేనేమంటా ఆ కల్చర్ను డెవలప్ చేయాలా. ఇప్పుడు మీరేం తింటున్నారో అది వాళ్ళకి ఇప్పటి నుంచి అలవాటు చేయడంలో తప్పు లేదు. కాకపోతే ఒకటి ఏంటంటే ఎక్స్పెన్సెస్ వాళ్ళకి ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే గ్రోత్కి కావాల్సింది వాళ్ళ గ్రోత్కి ఎక్కువ అవసరం పడుతుంది. వాళ్ళకి 100% అవసరమైతే మీకు 30% అవసరమవుతుంది. కాబట్టి 100% సరిపోయేంత బ్యాలెన్స్డ్ డైట్ ఇవ్వండి.
ఓకే, అంటే అక్కడ క్వాంటిటీ పెంచాల్సి ఉంటుందా సార్? మనం
క్వాంటిటీని పెంచండి అంతే. అంటే ఇప్పుడు ప్రోటీన్ వానికి ఇంకొక 10-15 గ్రామ్స్ ఎక్కువ ఇవ్వండి. అంటే మనం 1 gram per kg body weight తింటాం కదా, 1.5 ఇవ్వండి.
అర్థమవుతుందా? లేదు 1 ఇచ్చినా కార్బోహైడ్రేట్స్లో కొంచెం మనం ఎంత 20-30% తీసుకున్నాం, మనం 100 గ్రామ్స్ తీసుకుంటే ఆయనకు 200 గ్రామ్స్ ఇవ్వండి, 200 గ్రామ్స్ ఇవ్వండి. ఫ్యాట్ ఇంకొక 10% పెంచండి, అంతే తప్ప మళ్ళీ మొత్తం అంతా రైస్ పెట్టి ఉత్త సాంబార్ పోసేసి తిండి పెట్టమని చెప్పట్లేదు. చికెన్ ముక్కలు ఇప్పుడు నేను చాలామంది పిల్లలు చూస్తాను, చికెన్ వాడు ముక్కలు తినడు, ఉత్త సూప్ వేసుకొని ఇంత అన్నం వేసుకొని తింటారు.
తినడు. అవును అవును.
ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా ఏంటంటే సో దానివల్ల లాభమే లేదు. చికెన్ తిన్నా అంటే చికెన్ తినాలి కదా, నువ్వు చికెన్ తినకుండా రైస్ తినడంలో లాభం లేదు. సో మనం పెట్టమన్నాం కదా అని మనం ఇంత అన్నం తిని వాడికి ఇంత అన్నం పెట్టమంటలేదు నేను. మనం 4 ముక్కలు తింటే వాడికి 6 ముక్కలు పెట్టమంటాం.
ఓకే, అంటే కర్రీ క్వాంటిటీ పెంచాలి.
Very good. And ఇంకోటి especially fresh vegetables, non sweet fruits, mixed diet, అన్ని రకాల డైట్స్కి ఎక్స్పోజ్ చేయడం. చిన్న పిల్లల్లో బేసిక్గా అవాయిడ్ చేయాల్సిందంటే అన్ని రకాల ఫుడ్స్కి ఎక్స్పోజ్ చేయడము, ఫ్రెష్ వెజిటేబుల్స్ అండ్ ఫ్రూట్స్కి అలవాటు చేయడము, జంక్ ఫుడ్కి దూరంగా ఉంచడం. Anything if you are opening a packet that is dangerous, గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ బిస్కెట్ ప్యాకెట్ కానీ, నూడిల్ ప్యాకెట్ కానీ, చిప్స్ ప్యాకెట్ కానీ, కారబూంది ప్యాకెట్ కానీ, ఏ ప్యాకెట్ అన్నా మీరు ఇప్పుతున్నారంటే దరిద్రమే. ఎందుకంటే దాన్ని ఎంతో ప్రాసెస్ చేసి దాంట్లో ఎన్నో కెమికల్స్ కలిపి స్టోరేజ్కి పాడు కాకుండా ఉండడానికి, దాని లాంగివిటీని పెంచడానికి కెమికల్స్ని కలిపి అందులో పెట్టడం జరుగుతుంది. అందులో ఉండే అండ్ ఇంకోటి ఏంటంటే ఒక సింపుల్, ప్రతిదాన్ని ఎక్కువ కాలం స్టోర్ చేయాలంటే ఊర్లో మనం ఊరగాయ పెడితే ఏం చేస్తాం, చాలా సాల్ట్ వేస్తాం.
అవును, ఉప్పు
సో సాల్ట్ వేయకుండా అది స్టోరేజ్ చేయడం వీలే కాదు దేన్ని కూడా. సో అందుకే అవి చాలా టేస్టీగా ఉంటాయి. ప్రతిదీ స్టోర్డ్ ఫుడ్ ఏదైతే ఉందో ప్రాసెస్డ్ ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది.
చేస్తుంది.
అందులో చాలా కెమికల్స్ కలపడమే కాక సాల్ట్ కలపడం కాకుండా దాన్ని టేస్టీగా చేయడానికి కొన్ని టేస్ట్నర్స్ ఉంటాయి, వాటిని యాడ్ చేస్తారు. అవన్నీ కార్సినోజెనిక్, అవన్నీ ఏదో ఒక రోజు క్యాన్సర్ చేస్తాయి, అవన్నీ ఒబెసిటీని పెంచుతాయి. అంతెందుకండి, ఏ క్యాన్సర్ను డైరెక్ట్ కాజ్ చేయాల్సిన అవసరం లేదు. Obesity is mother of all diseases. ఈ స్టేట్మెంట్ మీరు చాలా ప్రాపగేట్ చేయాలి. మీడియా కూడా నేను రిపీటెడ్గా చెప్తాను, ఎందుకంటే obesity is mother of all diseases. తల్లి లాంటి ఆ రోగం అదొక్కటి ఉంటే చాలు అన్ని రోగాలు వచ్చినట్టే. పైన మైగ్రేన్ నుంచెళ్ళి, స్ట్రోక్ నుంచెళ్ళి, హార్ట్ ప్రాబ్లం నుంచి diabetes, hyper tension, hyper lipidaemia అంటే లిపిడ్ ప్రొఫైల్ ఆల్టర్ అయిపోవడం నుంచి వెళ్ళి, లివర్ పాడు కావడం నుంచి వెళ్ళి, కాన్స్టిపేషన్ నుంచి వెళ్ళి, జాయింట్ పెయిన్స్ నుంచి వెళ్ళి, ఇన్ఫర్టిలిటీ, పీసీఓడి వచ్చి ఇన్ఫర్టిలిటీ వచ్చేంత వరకు ప్రతి వ్యాధికి క్యాన్సర్ వరకు ఒబెసిటీ కారణం. మీకు అర్థమవుతుందో లేదు, ఇంకొక వింత పాయింట్ చెప్తాను. ఇంతకుముందు మీకు లివర్ దేనివల్ల పాడైతుందని తెలుసు? తాగడం వల్ల.
ఆల్కహాల్
కదా. ఇప్పుడు అంతకు మించి ఫ్యాటీ లివర్ వల్ల పాడైతుంది. ఫ్యాటీ లివర్ అంటే ఏంది? బాడీలో ఫ్యాట్ పెరుగుతుంది, లివర్లో చేరుతుంది. లివర్లో చేరి ఒక లక్ష హెపటోసైట్స్ అంటే లివర్ కణాలు ఉండాల్సిన ప్లేస్లో అందులో మధ్యలో ఫ్యాటే చేరిపోయి వాటి పర్సంటేజ్ నీకు ఏ 30,000కో 40,000కో పడిపోతుంది.
పడిపోతుంది.
పడిపోయినప్పుడు పనిచేసే కణాలు తగ్గిపోయి ఫ్యాట్ పెరిగిపోతుంది. అది సిర్రోసిస్. అది మెల్లగా సిర్రోసిస్, అది మెల్లగా ఫ్యాట్ కాస్త ఫైబ్రోసిస్ అయితే, ఫైబ్రోసిస్ కాస్త సిర్రోసిస్ అయితే.
సార్, ఇప్పుడు లివర్ మనకు డేంజర్లో ఉంది అని అంటే ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్ కంటే సిరోసిస్ స్టేజ్కి వెళ్తుంది అన్నారు.
అవును.
ఆ స్టేజ్కి వెళ్తుంది అన్నాక కూడా, అంటే లాస్ట్ మూమెంట్లో ఇంకా ట్రీట్మెంట్ అవసరం అన్నప్పుడే చాలా మందికి బయటపడుతుంటాయి లక్షణాలు. ముందుగానే లివర్ మనకు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అన్నప్పుడు మనకేమైనా సిమ్టమ్స్ తెలిసే అవకాశం ఉందా?
సిమ్టమ్స్ ఏముండవు. యాక్చువల్గా ఫ్యాటీ లివర్లో సిమ్టమ్స్ ఏముండవు. చాలా మంది సార్ నాకు ఫ్యాటీ లివర్ ఉంది నొప్పి అని వస్తారు, కానీ ఏ ఫ్యాటీ లివర్ వల్ల నొప్పి రాదు. మీరన్న point very valid. Fatty liver అనేది సైలెంట్ కిల్లర్. స్లోగా పోయి అది ఎప్పుడైతే ఫైబ్రోసిస్ అయ్యి సిర్రోసిస్ అవుతుందో అప్పుడే కడుపులో నీరు చేరడమో, జాండీస్ రావడమో, కాళ్ళవాపులు రావడమో, లేకపోతే రక్తవాంతులు కావడమో, లేకపోతే ఓష్ తప్పిపోవడం, ఎన్సెఫలోపతి, వీటి వల్ల మాత్రమే బయటపడుతుంది. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ఫస్ట్ నుంచి వెళ్ళి నీ వెయిట్ని కంట్రోల్లో పెట్టుకొని షుగర్ను కంట్రోల్లో పెట్టుకుంటే ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశాలే తక్కువ ఉంటాయి. అందరికి నేను ఇంకా కొంచెం కామెడీగా చెప్తా, అమ్మా ఏందమ్మా మందు తాగి లివర్ పాడైనా కొంచెం గౌరవంగా ఉంటుంది, ఈ తినడం వల్ల లివర్ పాడైందంటే దరిద్రంగా ఉంటుందమ్మా అని జస్ట్ ఒక కామెడీ నోట్లో చెప్తుంటాను. ఎందుకంటే వాళ్ళకి అది అర్థం కావాలి అని చెప్పి.
అవును అవును
సో అంటే నేను చెప్పబోయేది ఏంటంటే ఫుడ్ అనేది ఆల్కహాల్ కంటే డేంజర్. అన్నిటికంటే పెద్ద పాయిజన్ ఇప్పుడు మన ముందున్నది, ఈ ప్రపంచం ముందున్నది ఫుడ్ మాత్రమే.
నిజంగా సార్, ఫుడ్ ఒక్కటే కాదు, మనకు నిద్ర, వర్కౌట్స్ చేయకపోవడం కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది హెల్త్కి అని అంటారు. మనకి ఎంత శాతం ఉండాలంటారు ఇదంతా కూడా?
సో కంపల్సరీ ఇప్పుడు చెప్పాను కదా, 20% exercise, 20 to 30% exercise, 70 to 80% diet, first point. Then sleep, good sleep. Everybody should have minimum of 7 hours of sleep. చాలామంది కొంతమంది మేము 3-4 గంటలు పండుకొని హ్యాపీగా ఉన్నాము అది. నిజంగా చూస్తే ఆ బ్యాలెన్స్డ్ లైఫ్ అయితే ఏదైతే ఉందో, అంటే పర్సనల్, ఫ్యామిలీ, ప్రొఫెషనల్, సోషల్, ఈ 4 లైఫ్లు ప్రతి మనిషికి ఉండేది.
అవును అవును
దీంట్లో మీరు పోయి తొంగి చూస్తే, ఆ మనిషిలోకి తొంగి చూస్తే నిజంగా ఎందులో ఒక దాంట్లో బ్యాలెన్స్ లేకుండానే బతుకుతుంటాడు. సో వాళ్ళని చూసి మనం మోసం. ఎంతోమంది డాక్టర్లు కూడా పెద్ద గొప్ప గొప్ప డాక్టర్లు మేము 3 గంటలే పడుకుంటాము, రాత్రి 12 నుంచి 2 వరకు రీసెర్చ్ చేసుకుంటాము, బట్ స్టిల్ పోయి చూస్తే they are not living happy life. అది ప్రూవ్ అవుతుంది. సో మంచి మంచి ఆరోగ్యం ఉండాలి అని అంటే, మంచి బ్యాలెన్స్ లైఫ్ ఉండాలంటే మినిమం ఆఫ్ 7 అవర్స్, 8 అవర్స్ అనేది కొంచెం ఎక్కువ, 7 అవర్స్, 6 to 7 hours అయితే కంపల్సరీ ఉండాలి. That to sound sleep అండి. ఊరికే పడుకొని పొద్దుదాకా ఏదో టెన్షన్ పడుతూ మధ్యలో 10 సార్లు లేస్తూ, ఇది దాన్ని కూడా స్లీప్ అని, సౌండ్ స్లీప్. సౌండ్ స్లీప్ ఉండాలి అని అంటే కొంచెం శారీరక శ్రమ ఉండాలా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మ సంతృప్తి ఉండాలా, శారీరక శ్రమ ఉండాలా, రీజనబ్లీ గుడ్ ఫుడ్ ఉండాలి. అండ్ మధ్యాహ్నం నాప్స్ అవన్నీ అవాయిడ్ చేయాలి. అప్పుడు ఖచ్చితంగా గుడ్ స్లీప్ ఉంటుంది.
Okay.
So sleep contributes, stress free life contributes, good diet contributes, good exercise.
Okay.
ఇవి ఉంటే ఇంకింతకు మించి ఈ నాలుగు ఉండి నేచర్, మంచి రిలేషన్స్ ఉంటే, మొన్ననే ఒక రీసెర్చ్ జరిగింది చెప్పాలి. ఆ రీసెర్చ్లో ఒక మనిషి లాంగివిటీని పెంచేవి ఏంటేంటి అన్నప్పుడు అందులో ప్రూవ్ అయినాయి చెప్తున్నాను. First good protein diet,
Okay.
body bearing, I mean weight bearing exercises, minimum of weight bearing exercises, and third good human relations.
ఇవి చాలా తక్కువైపోయాయి ఈ మధ్య కాలంలో.
And apart from that good sleep అదంతా వస్తుంది.
ఆ!
ఇవన్నీ ఉన్న ఈ మూడు ఉంటే నీకు గుడ్ స్లీప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
వస్తుంది.
అర్థమవుతుందా? సో ఈ మూడు అన్న మూడోది చాలా చాలా ఇంపార్టెంట్, Good human relations.
హ్మ్. అవును.
దానికి ఒకే ఒక మార్గం పాజిటివిజం. ప్రతి మనిషిలో బిజితాలో ఏదో తప్పు ఉంటుంది, విమలాకర్లో ఏదో తప్పు ఉంటుంది, ఇంకోరిలో ఏదో తప్పులు ఒప్పులు లేదా లెక్కలు పెట్టుకుంటూ పోతే ఎవ్వరు నీకు నేను ఎప్పుడు అందరికి ఒక మాట, నిన్ను నువ్వే క్షమించుకోగలిగింది.
అవును. అవును.
మనం ఎన్నో తప్పులు చేసి మనం మనం క్షమించుకొని ఇంత ప్రేమించుకున్నాం.
చేస్తూ ఉంటాం.
మరి ఆపోజిట్ ప్రేమించకపోయినా అట్లీస్ట్ హేట్ చేయకు.
అవును. అవును.
That's what I mean.
హ్మ్.
So అది ఈ గుడ్ హ్యూమన్ రిలేషన్స్ ఉంటే ఇంకా నీకు ప్రపంచంలో 99% ఆస్తి ఉన్నట్టేనండి.
హ్మ్.
అంతకు మించి ఏం లేదు.
ఓకే. అయితే ఇప్పుడు మీరన్నట్టుగా 7 అవర్స్ స్లీపు ఓకే. కానీ చాలామంది లేట్ నైట్ పడుకొని అది 7 అవర్స్ అవ్వాలి కదా అని చెప్పి లేట్‌గా లేవటం, బ్యాలెన్స్ చేసి అది 7 అవర్స్ అయిన తర్వాత లేవటం ఇలా చేస్తుంటారు. అది కరెక్టేనా? అసలు పడుకోవాల్సింది ఏ టైంకి, ఏ టైంకి లేవాల్సుంటుంది?
యా, సర్కాడియన్ రిథమ్ అనేది ఎప్పుడైనా కానీ మనకు ఆ నైట్ను నైట్గా చూడడం. ఇప్పుడు మీరు ఇంకో మాట చెప్తా, ఎప్పుడైనా పడుకున్నప్పుడు 3 టైప్స్ ఆఫ్ సిచ్యువేషన్స్ అబ్జర్వ్ చేయండి.
హ్మ్. ఆ!
ఒకటి, అన్ని లైట్స్ ఆన్ చేసి పడుకోండి.
హ్మ్.
ఒక్క బెడ్ లైట్ ఆన్ చేసి పడుకోండి. ఈవెన్ ఆ బెడ్ లైట్ కూడా బంద్ చేసి పడుకోండి. మూడిట్లో ఎంతో డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
The darkness, that calmness matters.
హ్మ్.
ఇప్పుడు మీరు 12 గంటలకు పడుకొని పొద్దున 7కి లేస్తా అంటే 5 to 7 sound ఉంటుంది.
ఆ!
లేదు 2కు పడుకొని నేను 9కి లేస్తా అంటే ఆ 5 to 9 sound ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది.
డిస్టర్బెన్స్. ఆ!
తలుపు తీస్తాడు ఎవడో, లైట్లు వేస్తారు, తెలియకుండానే లైట్ వచ్చేస్తుంటుంది through windows and all.
అవును. హ్మ్.
So I don't think that is a sound sleep.
ఇప్పుడింకా మనకు పట్టణాల్లో అయితే ఉల్లిగడ్డలని, అవని, ఇవని, చెత్తని <chuckles> ఈ డిస్టర్బెన్స్.
ఏదో లొల్లులు అది ఏదో ఒకటి ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా సర్కాడియన్ రిథమ్ దెబ్బతింటుంది.
హ్మ్.
నా సజెషన్ అయితే నైట్ ఉంటేనే, ఇప్పుడు మన హార్మోనల్ బ్యాలెన్స్ కూడా ఎట్లుంటుందంటే మార్నింగ్ ఏ రకమైన హార్మోన్స్ రావాలి, హ్యాపీ హార్మోన్స్ కావచ్చు, స్ట్రెస్ హార్మోన్స్ కావచ్చు, గుడ్ హార్మోన్స్ కావచ్చు, బ్యాడ్ హార్మోన్స్ అంటే పాజిటివ్ ఆర్ నెగిటివ్ హార్మోన్, ఇవన్నిటికి కూడా ఒక టైమింగ్ అని సెట్ అయి ఉంది బాడీలో.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ సర్కాడియన్ రిథమ్ అనేది ఉంది. ఆ జీవక్రియ మెటబాలిజంలో అవన్నీ డిజైన్ చేయబడ్డాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు దాన్ని జస్ట్ స్లీప్ మారిస్తే అన్నీ మారిపోవు.
హ్మ్.
అర్థమవుతుందా? ఆ 4 గంటలకు రావాల్సింది 4 గంటలకే వస్తుంది.
ఓకే. అవును.
అర్థమవుతుందా?
అవును.
నువ్వు 10కి పండుకుంటాను అది వెయిట్ చేయదు కదా.
అవును.
So that is human body is built like that.
హ్మ్. హ్మ్.
So దాన్ని గౌరవించడం, నేచర్ను గౌరవించడం మనం నేర్చుకోవాలి.
హ్మ్.
మన ఒక్కరి కోసం నేచర్ మారిపోదండి.
హ్మ్.
ఓకే. అయితే ఇప్పుడు ఫుడ్డు విషయానికొస్తే మనం ఇందాక చాలా మాట్లాడాం. బట్ ఇంకొకటి, ప్రతి ఒక్కరు కూడా ఉదయం లేచిన దగ్గర నుంచి ఎంత ఫ్రెష్ ఫుడ్ తీసుకోవాలని చెప్పినా గూడా నైట్ మనం ఫ్రెష్‌గా తీసుకొచ్చామా దాన్ని ఫ్రిడ్జ్‌లో పడేస్తాం. పొద్దున ఫ్రిడ్జ్‌లోంచి తీసి వండుకుంటాము. పాల ప్యాకెట్లు పొద్దున్న లేస్తే అందులో పడేస్తాము. 2, 3 రోజులకి సరిపోను తెచ్చి తీస్తాము. కాఫీలని, టీలని.
ఆ పాలల్లో ఎంత యూరియా ఉందో కూడా తెలియదు.
ఆ! అసలు కరెక్టేనా సార్? ఫ్రిడ్జులు వాడటం ఇదంతా కరెక్టే అంటారా?
ఏంటంటే అట్లా అట్లీస్ట్ ఇంకా మీరు మనం అదృష్టవంతులం అని భావించాలి. మీరు ఎప్పుడైనా వెస్టర్న్ కంట్రీస్, యూఎస్ అట్లా పోతే పాపం ఎంత జాలేస్తుంది అంటే, నేను నా ఫ్రెండ్స్ దగ్గర కూడా చూసినప్పుడు వాళ్ళు సండే రోజు వండుకుంటారు, నెక్స్ట్ సాటర్డే వరకు అదే తింటారు. I seen.
Okay.
నా క్లోజ్ ఫ్రెండ్స్, మంచి ఫ్రెండ్స్ ఇరుకైనా వాళ్ళకి అఫోర్డబిలిటీ లేక కాదండి, టైం ఉండక.
ఆ!
సో ఖచ్చితంగా fresh is fresh, stored is stored. 100% Taste మారడం గురించి కూడా అంటలే, ఈవెన్ అందులో ఉన్న బ్యాక్టీరియా, అందులో ఉన్న అన్నీ మారుతాయి. ఖచ్చితంగా హజార్డసే, కానీ అది ఎంత హజార్డస్ అనేది చెప్పలేం. అట్లీస్ట్ ఫ్రీజ్ చేయడం వల్ల, అంటే ఫ్రీజ్ చేయడం వల్ల టెంపరేచర్ను తగ్గించడం వల్ల పాడు కాకుండా ఉంటుంది అంతే.
అవును.
దానివల్ల టేస్ట్ మారుతుంది, దానివల్ల దాని నుంచి రావాల్సిన మనకు రావాల్సిన బెనిఫిట్స్ శాతం కూడా తగ్గిపోతుంది. అండ్ ఇంకోటి, స్టోర్ చేయడానికి నువ్వు సాల్ట్ ఎక్కువ వేయాల్సి ఉంటుంది డెఫినెట్గా.
అవును. అవును.
మీరు ఎప్పుడన్నా సో కాబట్టి దానివల్ల
ఇందాక మీరు చెప్పినట్టుగా. మళ్ళీ దాన్ని తీసి హీట్ చేస్తూ ఉంటాము.
హీట్ చేస్తాం, అది ఇంకా డేంజర్. బయటికి తీసి చాలాసార్లు టైం లేక యూజువల్ ఎప్పుడైనా ఏసీ నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఇమ్మీడియట్గా వెంటింగ్ ఉండదు.
ఆ!
మీరు మధ్యలో ఏం చేస్తారంటే కొంచెం సెమీ కూల్ ప్లేస్ని పెడతారు.
కూల్.
That is the way, ఏదైనా లైఫ్లో అంతే. సో మీరు తీసి ఇమ్మీడియట్గా గిన్నెలు వేసేసి మళ్ళీ వేడి చేయడం వల్ల జస్ట్ your heating it, అంటే you're increasing the temperature తప్ప దాంట్లో ఉన్న మీరు వేడి చేయడం వల్ల దాని చెడు మంచిగా అయిపోదు, టేస్ట్ కూడా మారదండి.
okay. ఓకే.